నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను ప్రియా శర్మ. రాయలసీమలో కొన్ని నియోజకవర్గాలకు ప్రత్యేకత ఉంది. అధికార ప్రతిపక్ష పార్టీలకు నిర్దిష్టమైన నాయకులే సారథ్యం వహిస్తారు. అటువంటి నాయకుల మధ్య, కేడర్ మధ్య కూడా తీవ్రమైన భేదాభిప్రాయాలుంటాయి. ప్రతి విషయంలో కూడా సై అంటే సై అంటూ ఉంటారు. పాణ్యం నియోజకవర్గంలో ఇటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. అధికార పార్టీ నేతలు భూ కబ్జాలకు పాల్పడుతున్నారన్న వార్తలు ఇప్పుడు వైసీపీ, టీడీపీ శ్రేణుల మధ్య మంటలు రేపుతున్నాయి.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా పోటీ చేసే అభ్యర్థుల స్థానాల మార్పులు, టికెట్ దక్కని నేతల అసమ్మతితో ఆయా ప్రధాన పార్టీల్లో రాజకీయాలు వేడెక్కాయి. అయితే నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గ రాజకీయాలు మాత్రం ఇందుకు భిన్నంగా ఉన్నాయి. పాణ్యం నియోజకవర్గంలో ఇటీవలే వైసీపీ సామాజిక బస్సు యాత్ర జరిగింది. ఈ సందర్భంగా సమావేశానికి హాజరైన కార్యకర్తలను ఉద్దేశించి పాణ్యం వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గంలో తాను గాని తన కుటుంబ సభ్యులు గాని ఎక్కడైనా భూ కబ్జాలకు పాల్పడినట్లు నిరూపిస్తే ఆ భూములన్నీ వారికే అప్పగిస్తారని ప్రకటించారు. సోషల్ మీడియాను వేదికగా చేసుకుని ఆరోపణలు గుప్పిస్తున్న ప్రత్యర్థి పార్టీ నేతలకు కాటసాని బహిరంగ సభ ద్వారా సవాలు విసిరారు.
ఎవరో నాయకులు ఏదో మాట్లాడుతుంటారు, వాళ్ళని గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. నా ధ్యేయం ఒక్కటే, ఎవరైనా సరే ఈరోజు ఈ స్టేజ్ మీద నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఈ కర్నూలు టౌన్లో ఎక్కడైనా కానీ నా పారి నా పేరు నా పేరు కానీ, నా భార్య పేరు కానీ, నా కొడుకు పేరు కానీ ఎక్కడైనా కబ్జా ఉంటే మొత్తం ఎవరికైనా రాసేయడానికి సిద్ధంగా ఉన్నానని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేశాను. కేవలం వ్యక్తిగతంగా బురదలు చల్లడానికి మాట్లాడితే మాత్రం అటువంటి నాయకుల చరిత్ర, అటువంటి వాళ్ళు ఎవరనేది కూడా తెలుసుకోవాలని, వాళ్ళ జాతకాలు ఏందో వాళ్ళు తెలుసుకోమని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేసినాను. మొదటి నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదు రాజకీయాలు వచ్చినది మొదలు వ్యక్తిగతంగా ఎవరిని కూడా నేను మాట్లాడే ప్రసక్తి లేదు.
అయితే కాటసాని సవాలుపై స్పందించారు పాణ్యం టీడీపీ మాజీ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి. భూ కబ్జాల విషయంలో కాటసాని రాంభూపాల్రెడ్డి చేసిన సవాలుకు ప్రతి సవాలు విసిరారు. నియోజకవర్గంలో వక్ఫ్ బోర్డు ఆస్తులకు రక్షణ లేకుండా పోయిందన్నారు. కాటసాని తన అనుచరులతో భయభ్రాంతులకు గురిచేస్తున్నారని గౌరు చరితారెడ్డి ఆరోపించారు. నియోజకవర్గంలో జగన్నాథ్ గట్టు భూముల్లో అక్రమ తవ్వకాలు, కొమ్మ చెరువు వద్ద మట్టి తవ్వకాలు చేస్తున్నది ఎవరో నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసునన్నారు. బినామీల పేర్ల మీద కబ్జా చేసిన భూములను త్వరలోనే తిరిగి సంబంధిత వ్యక్తులకు అందజేసే బాధ్యతను తాము చేపడతామని గౌరు చరితారెడ్డి స్పష్టం చేశారు.
కాటసాని రాంభూపాల్ అంటే అందరికీ తెలుసు అన్నారు, బాగా తెలుసు. పాణ్యం నియోజకవర్గ ప్రజలందరికీ బాగా తెలుసు. ఎందుకంటే ఎక్కడ మా ఆస్తులు మా స్థలాలు కబ్జా అయిపోతాయో అని ప్రజలంతా భయపడిపోతా ఉన్నారు. అంతేకాకుండా ఎక్కడ తప్పుడు కేసులు పెడతారో, ఎక్కడ మా అక్రమంగా అరెస్ట్ చేసి స్టేషన్లకు పంపించి అని భయభ్రాంతులకు గురవుతా ఉంది నియోజకవర్గం అంతా. అంతేకాకుండా ఇంకొకటి కూడా ఇక్కడ మీకు బాగా గుర్తు పెట్టుకోండి. నే నిన్న అన్నారు ఆయన, నే నా పేరిట కానీ నా భార్య పేరిట కానీ నా కొడుకు పేరిట కానీ ఎక్కడైనా ఆ ఆస్తులు ఉన్నాయా అని చెప్ప మేమేమైనా కబ్జాలు చేశామా నిరూపించండి అని చెప్పడం జరిగింది. ఎక్కడైనా పాణ్యం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు ఎక్కడెక్కడ మీరు కబ్జాలు చేశారో. ఇక్కడ మొదలు పెట్టుకుంటే లాస్ట్ వరకు ఏ ఏవైనా కొమ్మ చెరువుది అక్కడున్న భూమి మట్టిని కూడా మీ కంపెనీ పేరిటనే జైరాత్ ఇస్పాత్ పరిశ్రమకు ఎన్ని వందల కోట్లు ఇట్లు తరలించుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి జగన్నాథ గట్టు వదిలిపెట్టలేదు, ఏ గట్లు ఏది మీరు వదిలిపెట్ట పాపాన్నే పోలేదు. ఇది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మొత్తానికి అన్ని నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీ నేతలకు టికెట్ దక్కుతుందో లేదో అనే టెన్షన్ వెంటాడుతుంటే పాణ్యం నియోజకవర్గంలో మాత్రం సవాళ్లు ప్రతి సవాళ్లు రాజకీయం నడుస్తుంది. ఎన్నికలకు టైం దగ్గర పడుతుండటంతో ఈ ఇద్దరు నేతల మాటల యుద్ధం ఎక్కడి వరకు వెళ్తుందో వేచి చూడాలి.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.